హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, అరిసెలు చేస్తున్నాను. అంటే సంక్రాంతి ముందు నేను షార్ట్ వీడియో పెట్టాను కదండి, అరిసెల వీడియో. అది చేసేటప్పుడు కొద్దిగా ముద్ద తీసి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అంటే ఎప్పుడైనా మనం చేసుకోవచ్చు అనేసి తీసి కొంచెం ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. అదైతే చాలా బాగా వచ్చాయండి అరిసెలు. పండగ అయిపోయిన తర్వాత చేస్తున్నాను అనమాట. ఇంకా అస్సలు పాడవలేదండి. అప్పటికప్పుడు మనం పాకం పట్టి పిండి కలిపి అరిసెలు వండినట్టుగానే అనిపించింది. మీరు ఎప్పుడైనా సరే మీకు అప్పటికప్పుడు కావాలి అనుకున్నప్పుడు ఇలా ఒకేసారి మనం ఇలా పాకంలోని పిండి కలిపేసి ఉంచేసామనుకోండి, అరిసెలు అరిసెల ముద్ద దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలనుకుంటప్పుడు అరిసెలు అనేవి చక్కగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే అలాగే చేశానండి. చాలా టేస్టీగా ఉన్నాయి, అప్పటికప్పుడు వండినట్టుగానే ఉన్నాయి. అంటే పాకం పట్టి అప్పటికప్పుడు చేసినట్టుగానే ఉన్నాయి. అయితే ఇంకా అమ్మాలు ఊరు వెళ్దాం అనుకుంటున్నామండి, రోలుగుంట. ఇంకా అరిసెల వంట అయిపోయిన తర్వాత పువ్వులు అయితే ఏరుతుంది మా మా పెద్దమ్మాయి. అవి మాల కడదామనేసి అనుకుంటున్నాను. అంటే రోలుగుంటలోని గైరం సంబరం చేస్తారు కదండి. అంటే పోయిన సంవత్సరం కూడా చూసే ఉంటారు మీరు, వీడియోలు చూస్తే మీకు తెలుస్తుంది. ఇంకా అందుకనేసి పువ్వులు అయితే కడుతున్నాను అనమాట. ఇంకా అమ్మ ఫోన్ చేసిందండి. ఇంకా అక్క చెల్లి నేను కూడా సంక్రాంతి కంటే వెళ్ళమండి, గైరం సంబరానికి వెళ్తాం అమ్మాళ్ళ ఇంటికి. ఇంక అందరం కూడా గైరాం సంబరం రోజే కలుసుకుంటాం అనమాట. ఈ చీర అయితే అమ్మ నాకు, అంటే మా ముగ్గురు అక్క చెల్లెళ్ళకి కూడా అమ్మ ముందుగానే చీరలు తీసేస్తుందండి. ఈ చీరలు కుట్టించుకొని అప్పుడు గైరాం సంబరంలో పండగ రోజు కట్టుకుంటాం అనమాట. ఆ వీడియో కూడా మీరు చూస్తే మీకు తెలుస్తుంది చీర ఎప్పుడు కడతాననేది. గైరమ్మ దగ్గర పసుపు కుంకుమ ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కట్టుకుంటాం ఈ చీరలో. అమ్మ అయితే ఎప్పుడు కూడా ముందుగానే తీసిచ్చేస్తుంది చీరలు మాకు. చెల్లి అయితే బ్లౌజ్ కుట్టిస్తానని కుడతానని తీసుకెళ్ళిపోయిందండి. చీరకైతే పాలు చేయించాను. ఈ చీర వచ్చేసి అమ్మదనమాట. చూస్తున్నారా లగేజ్ ఎంత ఉందో. ఇంకా అమ్మాళ్ళ ఊరైతే బయలుదేరామండి మర మర్నాడు ఉదయం అనమాట. ముందు రోజు అరిసెలు చేశాను సాయంత్రం, మర్నాడు ఉదయమే అమ్మాళ్ళింటికి బయలుదేరాను అనమాట. ఇంక అందరం కూడా అమ్మాళ్ళింటికి అయితే వెళ్తున్నామండి. ఈ లగేజ్ చూసారు కదా, డబ్బాలు బాక్సులు అవిని. అంటే అమ్మ ఏదో ఒక పిండి వంట చేస్తుంది కదండి, ఇంకా కవర్లో వేసి రావడం ఎందుకనేసి ఖాళీగా ఉన్న డబ్బులు డబ్బాలు తీసుకెళ్ళిపోయాను అనమాట. అందులో జంతికలు సున్నుండలు వేసుకొద్దాం కదా అనేసి అమ్మ అయితే అవే చేస్తుందండి. ఇంకా కవర్లో వేస్తే చిదిగిపోతాయి కదా, ఇలా డబ్బాలు ఖాళీ డబ్బాలు తీసుకెళ్ళిపోతే చక్కగా అందులోనే వేసుకొచ్చేవచ్చు కదా అనేసి డబ్బాలు తీసుకెళ్ళాను నేనైతే. క్యాన్ ఒకటిని రెండు ప్లాస్టిక్ డబ్బాలు తీసుకెళ్ళాను అనమాట. ఇంకా బయలుదేరిపోయామండి. వెళ్ళే దారిలోనే బొడ్డుపల్లిలోని ఇసుక డైరీ ఉంటుంది కదా, అక్కడైతే అమ్మ పన్నీర్ చెప్పిందండి. పన్నీర్ తీసుకుందాం అనేసి మా వారు నేను అక్కడ దిగాము. అక్కడ ఒక చిన్న వీడియో అనేది ఇలా కలిపాను అనమాట. ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గైరాం సంబరం వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.